నాత్యశ్నతస్తు యోగోస్తి న చైకాంతమనశ్నతః న చాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున.
ఓ అర్జున, ఎవరైతే మరీ ఎక్కువ తింటారో లేదా మరీ తక్కువ తింటారో, మరీ ఎక్కువ నిద్రపోతారో లేదా మరీ తక్కువ నిద్రపోతారో వారు యోగములో విజయం సాధించలేరు. ధ్యానం యొక్క విషయాన్ని మరియు దాని అంతిమ లక్ష్యాన్ని వివరించిన పిదప శ్రీకృష్ణుడు కొన్ని నియమాలను చెప్తున్నాడు. శారీరక నిర్వహణ నియమాలను అతిక్రమించిన వారు యోగంలో సాఫల్యం సాధించలేరు అంటున్నాడు. తరచుగా ఆధ్యాత్మిక పదంలో కొత్తగా ఆరంభించిన వారు తమ అసంపూర్ణ జ్ఞానంతో ఇలా చెప్తారు: నీవు ఆత్మవు, శరీరానివి కావు. కాబట్టి శరీర నిర్వహణ మరిచిపోయి ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో నిమగ్నమవుము. కానీ ఇటువంటి సిద్ధాంతం మనిషి ఎక్కువ దూరం తీసుకెళ్లలేదు. మనం ఈ శరీరం కాదు అన్న విషయం నిజమే అయినా ఈ శరీరమే మనం జీవించి ఉన్నంతకాలం మన వాహనం మరియు దాన్ని చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఆయుర్వేద పుస్తకమైన చరక్ సంహిత ఇలా పేర్కొంటున్నది: శరీరం మాధ్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరమే ధర్మకార్యములు చేయటానికి వాహకము. ఒకవేళ శరీరమే అనారోగ్యం పాలైతే ఆధ్యాత్మిక ప్రయత్నాలు కూడా కుంటుపడతాయి. రామచరితమానస్ ఇలా పేర్కొంటున్నది: తమ బిను భుజ వేదసహి వరణ. ఆధ్యాత్మిక పనుల్లో నిమగ్నమై ఉన్న శరీరాన్ని నిర్లక్ష్యం చేయమని వేదములు చెప్పలేదు. నిజానికి భౌతిక ప్రాపంచిక శాస్త్ర సహాయంతో మన శరీరాన్ని చక్కగా చూసుకోమని ఉపదేశిస్తున్నాయి. ఈ సోపనిషత్ ప్రకారం ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.